ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండ శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఐదవ రోజు శ్రీకృష్ణ యాదవ్ యూత్ ఫోర్స్ పాత సింగరాయకొండ వారి సౌజన్యంతో రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ఒంగోలు జాతి గిత్తలు ఆకర్షణీయంగా మారాయి. పలు జిల్లాల నుంచి ఏడు జతల ఎడ్లు పందెంలో పాల్గొన్నాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ ముఖ్య అతిథులుగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు వీరికి ఘన స్వాగతం పలికారు. ఈ పోటీలను ఆసక్తిగా చూడడానికి ప్రజలు వేల సంఖ్యలో హాజరయ్యారు. కార్యక్రమంలో సింగరాయకొండ టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు వేల్పుల సింగయ్య, మండల ప్రధాన కార్యదర్శి చీమకుర్తి కృష్ణ, కొండేపి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు మించల బ్రహ్మయ్య, సింగరాయకొండ టీడీపీ సీనియర్ నాయకులు గాలి హరిబాబు, నక్కా బ్రహ్మేశ్వరరావు, వేల్పుల వెంకట్రావు, నర్రా రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. వారి యొక్క
మొట్టమొదటగా పోటీకి విచ్చేసినటువంటి జత ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణ.
పార్టీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ గారు అదే ఈరు మన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఈ కార్యక్రమం తర్వాత ఈ యొక్క ఎడ్ల పందానికి ప్రతి ఒక్క ప్రేక్షకులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రెండో బహుమతి శ్రీ గంజి కొండయ్య గారు, కుమారుడు శ్రీ గంజి ప్రసాద్ గారు, జిఎస్కే కళ్యాణ మండపం సింగరాయకొండ. మూడో బహుమతి బాపట్ల బ్రదర్స్ అయ్యప్ప నగర్. నాలుగో బహుమతి శ్రీ
ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల ఘంటసాల కృష్ణా జిల్లా జత పోటీలో ఉన్నాయి. పూర్తి చేసుకున్నాయి.
వన్ సెకండ్ సార్, మరొకసారి.
సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా నిరాఘాటంగా పరిపాలన చేయాలని మీ అందరికీ సేవ చేసే అదృష్టాన్ని ఇవాళ తెలుగుదేశం పార్టీకి వాళ్ళు కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అంట.
Thank you sir. ఈ రోజు ఈ కార్యక్రమం.
ఈ స్టేజ్ ఎదురుగా ఉన్నవారు కొంచెం బయటకు జరగండి. నిన్న పొట్టేలు పందాలు చేసినట్టు చేయగాకండి, మనల్ని వాళ్ళు అనుకుంటా వెళ్ళారు. దయచేసి మన కమిటీ వారే ప్రేక్షకులందరూ బారికేడ్లకి వెనక వైపుకు వచ్చి కమిటీ వారికి అదేవిధంగా.
యాదవ్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో ఈ ఎడ్ల బండి పోటీలు నిర్వహించడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఒంగోలు పార్లమెంటరీ అధ్యక్షులు బాలాజీ గారికి, సింగరాయకొండ మండల నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పాత సింగరాయకొండ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
చాలా సంతోషం. మన ఎన్నికలు గెలిచిన తర్వాత మన పాత సింగరాయకొండలో తొలి కార్యక్రమం. మీ ఉత్సాహం ఉత్సవం చూస్తా ఉంటే కన్నీ విని ఎరుగని రీతిలో సింగరాయకొండ చరిత్రలో అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా శిరసు వంచి నేను మీకు పాదాభివందనం చేస్తా ఉన్నా. మొన్న ఎన్నికల్లో అందరూ ఎక్కడ చూసినా సింగరాయకొండ మనకు మైనస్ అంట కదన్నా, మైనస్ అంట కదన్నా అంటే లేదు, అన్నిటికంటే బాగా మెజార్టీ అవుతుంది చూడండి అని చెప్పి మీరు నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన ఎమ్మెల్యే స్వామి గారికి అత్యధికంగా నియోజకవర్గంలో ఆరు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. అయిపోయి ఎన్నికల్లో రాజకీయాలు చేశాం. ఇప్పుడు ప్రజల యొక్క సుఖశాంతుల్ని, శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. వాళ్ళకి మన ఎన్నికల్లో ఏమైతే వాగ్దానాలు చేసామో, హామీలు ఇచ్చామో అవి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో నెరవేర్చే బాధ్యత మా అందరి పైన ఉంటుందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
వరాహ లక్ష్మణ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎద్దుల పోటీ కార్యక్రమం జరుగుతున్న దానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, మీ అందరి అభిమాన నాయకుడు మన దామచర్ల సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మండల పార్టీ అధ్యక్షుడు మన సింగయ్య గారు, అదేవిధంగా మన బ్రహ్మయ్య, హరిబాబు, ఇంకా వేదిక మీద పెద్దలందరూ కూడా ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భక్తులు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. చాలా సంతోషం. ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ బ్రహ్మోత్సవాలు ప్రత్యేకించి ఎద్దల పోటీల సందర్భంగా నేను కూడా ఇక్కడ పాల్గొనడం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. గతం కంటే కూడా ఈసారి చాలా ఆనందోత్సవాలతో జరుగుతున్నటువంటి, రాజకీయాలకు అతీతంగా గతానికంటే భిన్నంగా ఈ రోజు ఒక తెలుగుదేశం పార్టీ అద్భుతమైన నూట అరవై నాలుగు సీట్ల మెజారిటీతో గెలిచిన, సింగరాయకొండ మండలంలో ఆరు వేల పైచలకు మెజారిటీ ఇచ్చిన, స్వామి గారికి ఒక ఇరవై నాలుగు వేల పైచలు కొండేపి నియోజకవర్గంలో అద్భుత మెజారిటీ ఇచ్చి ఒక రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులుగా ఒక బ్రహ్మాండమైన పదవి, రాష్ట్రంలో ఉన్న ప్రతిష్టాత్మకమైన పదవి, పేద వర్గాలకు సహాయం చేసేట మంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారు గుర్తెరిగి ఇస్తే, మరి ప్రత్యేకించి మన దామచర్ల సత్య గారి సహకారం కూడా, ఎందుకంటే పార్టీని మొదటి నుంచి కూడా ఇక్కడ అండదండలుగా ఉండి కొండేపి నియోజకవర్గంలో పార్టీని నడిపించే దాంట్లో మొదట వారి తాతగారి తర్వాత అదే స్థాయిలో అదే స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటూ సత్య, మరి అందరూ కూడా సోదరులందరూ కూడా దయచేసి వినండి.